హలో అండి, ఈరోజు మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఈవినింగ్ మాటల సందర్భంలో Mudragada Padmanabham గారి గురించి మీకు తెలిసిన కొన్ని విషయాలు చెప్తున్నారు.
హాయ్ అండి.
ఏంటి సార్ అయ్యి?
అంటే నాది వయసు చాలా చిన్నదండి. Mudragada Padmanabham అంటే నేను పేపర్లో మా ఊరు పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి పేపర్లు చూసేవాడిని. చూస్తే ఇంత మహానుభావుడా అనే స్థాయిలో ఆర్టికల్స్ చూసేవాడిని. చూస్తే ఏంటి ఈయన ఏం చేస్తున్నాడు అనేది నాకు అప్పటికి అవగాహన లేదు. కాలక్రమంలో ఆయనకు ఒక క్యారెక్టర్, ఆయనకు ఒక ఇమేజ్ బిల్డ్ అయిందండి. ఒక కమ్యూనిటీ కోసం ఆయన పోరాడుతున్నప్పుడు కూడా ఆయన మాట మీద నిలబడతాడు, ఆయన ప్రాణాలు కూడా మాట కోసం వదిలేస్తాడు అనే స్థాయిలో ఆయన క్యారెక్టర్ బిల్డ్ అయింది. ఆ బిల్డ్ అయిన క్రమంలో రాష్ట్రంలో కాపు అనే ఒక శబ్దానికి ఉన్న సెంటిమెంటు, వాళ్ళ అణిచివేత, వాళ్ళ ప్రయోజనాలకి ఏకైక ప్రతినిధిగా కనబడ్డాడండి. అప్పుడు కాపుతో పాటు అనుబంధ బీసీ కాపులు కూడా ర్యాలీ అయ్యారు. ముద్రగడ పద్మనాభంని రంగా గారికి ఇచ్చినంత స్థాయి కాకపోయినా ఈ తరంలో ఒక ప్లేస్ ఇవ్వడానికి ప్రయత్నించారు. ముందు పెట్టి, ఆయన ముందు పెట్టి ఈయన మా కోసం పోరాడుతున్నాడు, ప్రాణాలు అర్పించడానికి కూడా వెనకాడడు అని ముందు పెట్టారండి.
ఎస్,
అలాగని ముందు పెట్టి ఆయన ఏమి దెబ్బ కానివ్వలేదండి. తాము చనిపోవడానికి సిద్ధంగా అయి చాలా వేల మంది సైనికులు వచ్చారండి. అది దాన్ని ఏ స్వార్థం ఆవహించిందో, ఏ పరిస్థితులు ఆయన్ని ప్రేరేపించాయో కానీ పూర్తిగా స్వార్థపూరితమైన శక్తిగా మారిపోయాడండి. కాపు జాతి, కాపు అనే రెండు అక్షరాలు, కాపు కాయాల్సిన రెండు అక్షరాల్ని పూర్తిగా బాడుగ జాతిని చేశాడండి. జాతిని చేయలేదండి, ఆయన అయిపోయాడు. జాతి అవదండి ఎప్పుడు, జాతి కమ్యూనిటీ అవదండి. ఆయన అయ్యి అది బురద అంటించాలని చూశాడు. ఏ దశలో అంటదు, కానీ ఎంత పతనానికి దిగిపోయాడంటే చాలా అధ్వానంగా కుటుంబ సంబంధాలు. మొన్న ఛాలెంజ్ చూశారండి. మొదటి స్టేట్మెంట్ అప్పుడు ఆయనకి మతి భ్రమించిందేమో అని డౌట్ వచ్చిందండి.
చూసానండి,
నాకు ఉద్యమాలు చేసేటప్పుడు మాకు ఉప్మా ఇచ్చేవారండి ఆ రెడ్డి గారు. ఉప్మా మాకు అరేంజ్ చేయడం చాలా గొప్ప విషయం అండి అని అంటే ఉప్మా కూడా ఒక ఉద్యమాన్ని, ఒక 50 లక్షల జాతిని ఉప్మా కోసం తాకట్టు పెట్టేస్తారండి.
తాకట్టు పెట్టారు.
అక్కడ ప్రారంభమైతే నేను షాక్ అండి. నేను ఏటి మేరు నగధీరుడని అనుకున్న మనిషి ఉప్మా కోసం లొంగిపోయాడా? ఉప్మా 5 రూపాయలు ఇస్తే పెడతారు, లేదు పెళ్ళికి వెళ్తే పెడతారు, పెళ్ళివాడు కాదు మీరు ఆకలి వేస్తుందంటే అక్కడ పెడతారు.
అవును, ఊరికనే పెడతారు. అవును
ఆ ఉప్మా కోసం లొంగిపోయాడు జాతిని, చాలా పౌరుషమైన జాతిని, విలువైన జాతిని, త్యాగాల కలిగిన జాతిని తాకట్టు పెట్టేశాడని బాధ కలిగిందండి. దాని తర్వాత ఈ మధ్యకాలంలో ఆయన కుమార్తె ఆయనతో డిఫర్ అయిన అంశం చూసినాక అయ్యో తండ్రిని ఎందుకు కాదనుకుందే అనిపిస్తూ ఆయన మాటలు ప్రాపర్టీ అని మాట్లాడండి కూతుర్ని.
అవును.
ప్రైవేట్ ప్రాపర్టీ అంటే ప్రైవేట్ ప్రాపర్టీ, గవర్నమెంట్ ప్రాపర్టీ ఉంటాయండి.
అంటే ప్రాపర్టీ అంటే యాక్చువల్గా ఆస్తి కదండి, దాని అమ్మకాలు తాకట్టు పెట్టుకోవటాలు చేస్తూ ఉంటారు ప్రాపర్టీ అంటే.
అంటే ఈయన ఆత్మాభిమానాన్ని ఈడు తాకట్టు పెట్టేస్తే కూతురు వేరే వాళ్ళకి మద్దతు ఇస్తే ఆమె ప్రైవేట్ ప్రాపర్టీ అండి.
ఆవిడని కూడా తాకట్టు పెడుతున్నట్టే, ఆవిడని కూడా అమ్మకానికి పెట్టినట్టే ప్రాపర్టీ అనే మాట అంటే
అంటే ఈయన ఈయన కొడుకు వేరే వాళ్ళకి అమ్ముడుపోతారు. కూతురు ఆత్మాభిమానంతో ఇది తప్పు నాన్న అంటే ఆమె ప్రైవేట్ ప్రాపర్టీ తాకట్టుకు వెళ్ళిపోయిందా?
ప్రాపర్టీ అయిపోయింది. నా కూతురే కాదని కూడా అన్నారు. ఒకసారి పెళ్లి చేసినాక ఇక నా కూతురు కాదన్నాడు.
ఏం మనిషి అండి ఆయన?
అవును.
జాతికి ఏం న్యాయం చేస్తాడండి? జాతి ప్రయోజనాలు ఏం కాపాడతాడండి?
ఎస్ ఎస్ అవును
జాతి ప్రయోజనాలు ఏం కాపాడతాడండి?
అవును.
అంటే ఇన్నాళ్ళు దశాబ్దాల కాలంగా నువ్వు జాతి కోసం తుపాకీ పెట్టుకున్నవన్నీ నాటకమేనండి?
నాటకాలేగా, డెఫినెట్గా
ఈరోజు కూతురు తప్పు నాన్న అంటే వారవలేనోడివి, ఆ రోజు జాతి కోసం ఇక్కడ తుపాకీ పెట్టావు, అది డ్రామా కదండి.
డ్రామానే డ్రామానే.
ఏంటి గట్టిగా ఓ మాట అంటే పేరు ఏమైనా మార్చుకుంటావండి? పద్మనాభ రెడ్డి అని మార్చుకుంటావా? ఏమండి నీకు అంత రెడ్డి అంటే అంత ఉన్నతమైన స్థానమా? ఏం నీకు నువ్వు ముద్రగడ పద్మనాభంగా నిన్ను నెత్తి మీద ఎత్తుకొని 50 లక్షల కాపు జాతి ఊరేగితే వాళ్ళు ఎక్కువ కదా? పేరు మార్చుకుంటావా? ఏమైనా మార్చుకుంటావు? ఏమైనా మార్చుకోవాలి. కోడి రామ్మూర్తి అని మార్చుకో, బలాఢ్యుడు, అభినవ భీముడు, ఆయన పేరు మార్చుకో.
భీముడు. ఎస్
నీ జాతిలోంచే వచ్చాడుగా, ద్వారం వెంకటస్వామి నాయుడు అని మార్చుకో. ఎంతమంది యోధులు ఉన్నారండి? ఏం పేరు మార్చుకుంటావు? మతిస్థిమితం ఉందా? జాతి నిన్ను ప్రశ్నించదు, నిన్ను నువ్వు ప్రశ్నించుకో. నీ కూతురు ప్రశ్నించింది, నీ కుటుంబం ప్రశ్నించింది, ఇప్పుడైనా నిన్ను నువ్వు ప్రశ్నించుకో. చివరి కాలంలో గౌరవప్రదమైన వీడ్కోలు రాజకీయాల నుంచి, జాతి నుంచి తీసుకో.
ఎస్.
ఇది ఒక ఆయనంటే అభిమానిగా నేను సలహా ఇస్తున్నానండి.
ఓకే అండి, మంచి విషయాలు చెప్పారు. Thank you అండి.
ఓకేనండి.